A P S S C June రెండు వేల ఇరవై మూడు అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పబ్లిక్ ఎగ్జామినేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ని మనకి అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి B S E dot A P dot government dot in దానిలో మనకి రిలీజ్ చేయడం జరిగింది. ఈరోజు వీడియోలో మనం స్టూడెంట్ వైజ్గా అంటే ఇండివిజువల్గా ఒక్కొక్క స్టూడెంట్కి హాల్ టికెట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, అట్లాగే స్కూల్ వైజ్గా హాల్ టికెట్స్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనే విషయం గురించి మనం డిస్కస్ చేసుకుందాం. ముందుగా ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి B S E dot A P dot government dot in site ఏదైతే ఉందో దాంట్లోకి ముందుగా మనం గూగుల్ క్రోమ్లో టైప్ చేసి దాంట్లోకి ఆ సైట్ ఓపెన్ చేయాలి. మనం ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇలా కనబడుతుంది B S E dot A P dot government dot in A P state portal అని చెప్పేసి ఇలా వచ్చింది ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేస్తే మనకి Directorate of Government Examinations Andhra Pradesh యొక్క ఎస్ఎస్సి బోర్డుకు సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. దీంట్లో ఇక్కడ మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో ఇక్కడ కార్నర్లో S S C public examinations twenty twenty three advanced supplementary hall tickets అని చెప్పేసి ఆప్షన్ ఎనేబుల్ చేయడం జరిగింది. ఇది వచ్చేసరికేమో స్టూడెంట్స్ విడిగా ఎవరికి వాళ్ళు వాళ్ళ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఈ first option. Next second option ఏదైతే ఉందో ఇక్కడికి వచ్చేసరికి స్కూల్ వైజ్గా ఒకేసారి అందరి హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవడానికి, అంటే డేట్ ఆఫ్ బర్త్ మిగతా డీటెయిల్స్ ఎంటర్ చేయకుండా స్కూల్ లాగిన్లో అందరివి ఒకేసారి డౌన్లోడ్ చేసుకోవడానికి సెకండ్ ఆప్షన్ ద్వారా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ముందుగా ఫస్ట్ ఆప్షన్ ఏదైతే ఉందో అంటే ఇండివిజువల్గా ఒక్కొక్క స్టూడెంట్ యొక్క హాల్ టికెట్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనే విషయం గురించి చూద్దాం. దీని మీద ప్రెస్ చేయగానే మనకి పేజ్ ఓపెన్ అవుతుంది. దీనిలో మనకి రెండు ఆప్షన్స్ కనబడుతున్నాయి, advance supplementary hall ticket download అని, ఏపీ ఓఎస్ఎస్ అంటే ఓఎస్ అంటే ఓపెన్ స్కూల్స్ అని. సో సెకండ్ ఆప్షన్ పని లేదు మనకి. ఫస్ట్ ఆప్షన్ ఏదైతుందో ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని దాని మీద ప్రెస్ చేస్తే మనకి ఇక్కడ ముందు డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత స్కూల్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత స్కూల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ స్కూల్లో సప్లిమెంటరీకి అప్లై చేసినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క నేమ్స్ ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటాయి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉందో డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఎంటర్ చేసి కింద ఉన్నటువంటి డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ ప్రెస్ చేస్తే మనకి హాల్ టికెట్ డౌన్లోడ్ అవుతుంది. దాని గురించి ఒకసారి చూద్దాం. ఇక్కడ నేను సేమ్ అన్ని డీటెయిల్స్ ఎంటర్ చేశాను. ఎంటర్ చేసిన తర్వాత డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేశాను. ఇప్పుడు కన్సర్న్ స్టూడెంట్స్ సంబంధించినటువంటి హాల్ టికెట్ ఏదైతే ఉందో మనకి ఆ హాల్ టికెట్ డౌన్లోడ్ అయింది. మరి జూన్లో జరగబోయేటువంటి సప్లిమెంటరీ ఎగ్జామ్ సబ్జెక్ట్స్తో పాటు మనకి హాల్ టికెట్ అనేది జనరేట్ అయింది. ఈ విధంగా మనం హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్కూల్ వైజ్గా హాల్ టికెట్లు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఒకసారి చూద్దాం.
స్కూల్ వైజ్గా డౌన్లోడ్ చేయడానికి సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ స్కూల్ యొక్క ఎస్ఎస్సి యూజర్ ఐడి, పాస్వర్డు, కింద ఉన్నటువంటి క్యాప్చా కోడ్ ఏదైతే ఉందో అది ఎంటర్ చేసి లాగిన్ అనే ఆప్షన్ ఉంది. ఈ లాగిన్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. నేను యూజర్ ఐడి, పాస్వర్డ్ ఎంటర్ చేశాను, క్యాప్చా కోడ్ ఎంటర్ చేశాను. కింద ఉన్నటువంటి లాగిన్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ లాగిన్ అనే ఆప్షన్ని ప్రెస్ చేశాను. తర్వాత స్కూల్ యొక్క డీటెయిల్స్ అడిగి confirm you school UDISE code ఏదైతే ఉందో దాన్ని కన్ఫర్మ్ చేయమంటున్నారు. మనం కన్ఫర్మ్ కొట్టి తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వచ్చేసరికి ఇక్కడ చివరిలో ఉంది మనకి A S C advanced supplementary hall ticket అని చెప్పేసి ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి అడ్వాన్స్ సప్లిమెంటరీస్కి అప్లై చేసిన స్టూడెంట్స్ అందరి యొక్క నేమ్స్ కనపడతాయి. దానిలో మనకి ఎవరిది కావాలంటే వాళ్ళది ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ మీద ప్రెస్ చేస్తే మనకి హాల్ టికెట్ ఓపెన్ అవుతుంది అనమాట. ఈ విధంగా స్కూల్ వైజ్గా హాల్ టికెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు.